హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి పుట్టగోకులకు వెళ్తున్నాము. అడవికి వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము పుట్టగోకులు అంటాం, మీ ఊర్లో ఏమంటారు చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుచుకుంటారు. పుట్టగోకులు అంటారు, పుట్టగొడుగులు అంటారు. మేము ఈరోజు పుట్టగోకులకి వెతుక్కుంటూ వెళ్ళాం. చూస్తాము ఎన్ని దొరుకుతాయో మీకు చూపిస్తాను. అడవిలోకి వెళ్తున్నాం. వీడియో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అడవిలో కదా ఎందుకు ఇస్తున్నారు అను అనుకోవచ్చు. ఊర్లో వచ్చేసి గణేష్ మెరువి మెరువు మెరువు ఉంది ఈరోజు. మా ఊర్లో రెండు పెట్టారు, మేమైతే మొన్నే అయిపోయింది. ఈరోజు వాళ్ళు ఊరేగిస్తున్నారు గణేష్ అప్పని, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూశారు కదా, ఇప్పటికే మూడు నాలుగు కిలోమీటర్లు వచ్చాము. మొత్తం అంతా ఎదుగుతున్నాం. సరే మేము మీరు అట్టు పదండి, మేము ఇటు వస్తాము అని చెప్పాను. వాళ్ళు అటు వచ్చారు, మేము ఇటు వెళ్తున్నాం, నేను నా పెద్ద కొడుకు. ఆ డీజే సౌండ్ ఇక్కడ వరకు వస్తూ ఉంది, అందుకే కాపీరైట్ పడుతుందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా, తిరిగి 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 ఇప్పుడు వచ్చేసి మొత్తానికైతే ఒకటి కనిపించి కనిపించింది పుట్టగొడుగు. చూసారు కదా, భూమిలో ఇంకా లేసేది పుట్టగొడుగులు. ఇంకొకటి ఏమంటే ఈ పుట్టగొడుగు కనిపించింది. ఈ పుట్టగొడుగుకి ఒక శాస్త్రం ఉంది, వంకోని బీకల్లా కూర్చొని బీకల్లా అనేసి. నేనైతే మర్చిపోయాను, అందుకని ఏం చేయాలి అనేసి సరేలే ఏదైతే అది కానిలే అనేసి కూర్చొనే పీకుదామని కూర్చొని పీకడం జరిగింది. చూసారు కదా, కూర్చొని పీకాను. చూసారు కదా ఎంత అందంగా ఉంది. అంటే దీన్ని రెండు రకాలుగా పిలుస్తారు. పుట్టగో బుడాలు అంటారు. బుడాలు అది విడిగిపోతే గొడుగు అంటాము, గోకులు అంటాము. అప్పుడే వెంటనే లేచిన తక్షణమే వెళితే బుడాలు చిక్కుతాయి. ఇప్పుడు గోకైంది, చూశారు కదా ఎంత అందంగా ఉందో. ఇంకోటి కనిపించింది, కాకపోతే అది మంచి పుట్టుకోక కాదు, వేరే పుట్టుకోక అంటాం మేము. మంచి పుట్టుకోక కాదు. ఇంకా కొంచెం ముందరికి వెళ్దామని. అంటే లేచిన తావే మూడు ప్లేస్లో ఉంటాయంట, పక్కపక్కలో మూడు ప్లేస్లో అని వెతుకుతున్నాను. ఒకే తవే ఉంది అది. సరేలే అనేసి ఇంకొంచెం ముందరికి వచ్చాము. చూసారు కదా ఈ ప్లేస్ వచ్చేసి ఒక్కసారి భలే దొరికినాయి ఈ తవ. ఈ ప్లేస్లో చాలా అంటే చాలా దొరికినాయి. అప్పుడు నేను మేకలు లేకపోతా అంటే మేకలు ఉండే, మేకలు లేకపోతుంటే నేను ఇంకొక ఆయన, ఆయన వచ్చేసి వెంకటస్వామి అనేసి ఆయన పేరు. ఆయన నేను ఇట్లా మేకలు లేక వచ్చినప్పుడు ఈ ప్లేస్లో ఈ చెట్లలో దిక్కు లేకుండా లేసింది. నేలంతా విపరీతంగా లేచింది, అప్పుడు విపరీతంగా లేచింది. అందుకని ఇప్పుడు కూడా ఆ నేలలో అంటే కొన్ని కొన్ని నేలలో బాగా లేస్తాయని నేను విన్నాను. ఇవి వచ్చేసి సిన్నారపు గడ్డలు అంటాం మేము. ఆ గడ్డల్లో బాగా లేస్తాయంటే ఇక్కడ చూడడం జరిగింది. ఆ రోజు అయితే మేము మేకలు లేక వచ్చినప్పుడు ఎక్కువ ఎన్ని చిక్కినాయంటే ఆ రోజు అన్ని చిక్కినాయి. మేము ఇద్దరు ముగ్గురికి ఇచ్చినాము, అన్ని చిక్కినాయి ఆ పొద్దు. అందుకే అదే ప్లేస్లో చూశాను. ఈ పొద్దు కూడా ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేసింది లేదు ఈ ప్లేస్లో. అది ఎందుకో తెలీదు. అంటే ఈ పుట్ట ఈ పుట్టగొడుగులు ఎదుక్కుంటూ పోతే దొరకవంట. అదే పనిగా శనిలకలు ఏమన్నా పని ఉంటే పోతే అకస్మాత్తుగా కనపడతాయి. మేము ఈరోజు ఎదుక్కుంటూ వెళ్ళాం కాబట్టి దొరకట్లేదని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఒక డౌట్ ఉంది కదా, కూర్చొని మీకల్లా వంకొని మీకల్లా అనేసి, అదే ఒక డౌట్ ఉంది. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి ఎలా పీకల్లో గొడుగులు. చాలా చోట్ల ఎతికామండి, అయినా దొరకలేదు.
ఈ చెట్లలో కూడా బాగా లేస్తాయి, అందుకే వెతుక్కుంటూ ఉన్నాను, అయినా దొరకలేదు. అటుపక్క ఇటుపక్క చూశాను, అయినా దొరకలేదు. ఈ జొన్న చేను ఉంది కదా, మొన్న మీకు వీడియో పెట్టాను కదా, జొన్న కంకెలు అవి దీంట్లో అంటే నేను మేము పీక్కొని రాలేదు, మాకు ఐడియా రాలేదు అప్పుడు పోయినప్పుడు. ఇవి కంకి జొన్న కంకెలు పీక్కున్నామని మొక్కజొన్నలు అప్పుడు మేము పీక్కోవాలనిపించలేదు. తర్వాత మా అమ్మ అక్కడ పైన పనికి పోయింది, మా అమ్మ పీక్కొచ్చింది. అవే మొన్న మీకు షార్ట్ పెట్టాను కదా, అది దీంట్లోటివే. ముందు ఇక్కడ మేము పంట పెట్టేటోళ్ళము. వీళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో కొంచెం మొక్కజొన్న వేసినారు. అక్కడ వేరే శనగిత్తనాలు వేసినాను. ఓ రెండు పంపులు, ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసుకుంటే వేసుకొని అందుకే ఇక్కడ దిగ ఇక్కడ దిగ వేసుకుంటే రెండు మూడు ఎకరాలు వేరుశనగ విత్తనాలు బాగా పంట అవుతుంది. చాలా బాగా పంటలు పండుతాయి ఇక్కడ. కోరు కోరికి వేసుకోండి దీంట్లో. చూసారు కదా, ఇప్పుడు బోర్ వేసి మొక్కజొన్న పెట్టేసినారు అంతా. నేను కూడా ఇక్కడ దీంట్లో వ్యవసాయం చేసినాము. సర్లేండి, దిగువ పక్క చూద్దామనేసి ఇక్కడంతా వెతికాను. అక్కడ డీజే పెట్టారు కదా, అందుకే డ్యాన్స్ చేస్తున్నాను పాటలని. వాళ్ళైతే అలసిపోయినారు, ఆడే కూర్చునేసినారు వాళ్ళు, పిల్లోళ్ళు, తను ఆమె. నేను ఇంకా ఈ చుట్టుపక్కలంతా వెతుకుతున్నాను. చూశారు కదా, ఇక్కడ ఇక్కడ కూడా వెతికాను. ఈడొచ్చేసరికి నేను భయపడ్డాను అవుతావా చూడు, ఎందుకంటే అక్కడ గువ్వలు రెండు పర్రని లేచినాయి. ఏంద్రా ఇది ఇంత అనేసి భయపడినాను. ఈ కట్లకు కూడా బాగు ఉంటుండే, ఇప్పుడు లేవు, లేసిన లేదు పుట్టగొడుగులు. ఏ విధంగా చూసినా కూడా కనిపించలేదు. అందుకు ఎందుకనేసి దిగిచ్చేసి అంత లెక్క వెతికాను. ఈ కొత్తగా నేలకి లేసినాయేమని ఎక్కడా లేసింలా. ఇంకా ప్రయోజనం లేదనేసి అటు ఆ పక్కకి దుంకుదామని ట్రై చేసినాను, కాలేదు. అందుకే మళ్ళీ వెనక్కి రిటర్న్ వెళ్తున్నాము. మేము మేకలేక తిరిగి పోయేటప్పుడు బాగా దొరుకుతుండే. ఇప్పుడు అదే అప్పుడే ఒకసారి సరే వెళ్దాం రండి అనేసి పిల్లల్ని వాళ్ళని పిలిచినాము. పదాం రండి, దొరకలేదు, ముందరికి పోదాం రండి. వీళ్ళేదో కొంచెం రెస్ట్ తీసుకున్నారు. నేనైతే రెస్ట్లే ఏం లే, తిరుగుతూనే ఉన్నాను. ఏవో దొరుకుతాయన్న ఆశ గట్టిగా ఉంది. అందువలన ఒక అప్పుడే అప్పుడే ఒకసారి ఇదే విధంగా లాక్డౌన్ అనుకుంటా, లాక్డౌన్లో కూడా ఒక మూడు నాలుగు రోజులు విపరీతంగా తిరిగి తిరిగి తిరిగాను. కానీ అప్పుడు దొరకలేదు. ఒకరోజు మాత్రము ఒక పూటకి చారుకైంది, మొత్తానికి దొరికింది. చాలా టేస్టీగా తిన్నాను ఆ రోజు. ఈ వర్షాకాలం వస్తే ఇట్లా పుట్టగొడుగుల కోసం నాకు భలే పిచ్చి వెతకాలని. అట్లా డైరెక్ట్గా పోతే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. వద్దు అక్కడ చెట్లు వంకలు అటు వద్దులే అనేసి మెయిన్ రోడ్డుకి వెళ్దాం రండి అని ఇట్లా పిలుచుకొస్తున్నాను వాళ్ళతో. చూసాను కదా, ఇంకా ప్రయోజనం లేదని ఇంకా ముందరికి వెళ్తున్నాము. వెతికి వెతికి సాలైపోయింది.
చూద్దాం ముందర దొరుకుతాయి అనేసి వెళ్తున్నాం. ఇంకొకటి దొరికింది కానీ అది బాగలేదు. ఇప్పుడు ఇంకోటి దొరికింది. ఇది కూర్చొనే పీకుతున్నాను, ఎందుకు డౌట్ లేనేసి. ఇదైతే అప్పుడే పీకిన దానికంటే ఇది సూపర్గా ఉంది. ఇది చూసారు కదా, తేమ ఉంది కాబట్టి అడుగు వరకు వచ్చేస్తుంది. ఆ చుట్టుపక్కల మూడు మూడు చోట్ల లేచింటాయని ఒక అందుకే ఎదుగుతున్నాము. ఏం ప్రయోజనం లేదు. ఇక్కడ కూడా లేదు, దొరకలేదు. చూసారు కదా, ఇది వచ్చేసి బసవన్న అంటాం మేము, మీరేమంటారో తెలియదు. అందుకే పిల్లలకు చూపిస్తాను పాము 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 అనేసి. అప్పుడు ఒకసారి ఈ ఈ కట్టకు కూడా ఒక సుమారుగా చిక్కింది నాకు, అందుకే ఇటుకు వచ్చాను. ఇక్కడ కూడా దొరకలేదు. మా చిన్నోడైతే అలసిపోయినాడు నడిచి నడిచి, అందుకే ఏం చేయాలనేసి ఆలోచిస్తున్నాడు. నేను నడవలేననేసరికి ఎత్తుకున్నాను. చూసారు, మొత్తం ఎతికేసామండి, చాలా ఎతికే పొద్దు కూడా చూడు చుట్టుపక్కలంతా ఈ చుట్టుపక్కల కూడా ఎతికేసాము. పొద్దు పొద్దు అయితే మునుగుతూ ఉంది, చూసారు కదా, పొద్దు మునుగుతూ ఉంది. ఇంకా టైం అయిపోతుందని ఇంకా మేమైతే ఇంకా తిరిగి తిరిగి చాలా అయిపోయింది అనేసి ఇంటికైతే వెళ్దాం అనేసి వెళ్తున్నాము. వాడు మావాడైతే చిన్నోడు నీళ్ళు తప్పు అవుతాయండి అని అంటే నీళ్ళు కూడా తెచ్చుకోలేదు. ఏం లే నీళ్ళు ఏం తప్పుకోలేదని తెచ్చుకోలేదు, అందుకే ఇబ్బంది అయింది. నీళ్ళు తప్పు అవుతాయండి అంటున్నాడు, చాలా అయిపోయింది. సర్లే అనేసి ఇంటికి వెళ్దాంలే తొందరగా అనేసి మెయిన్ రోడ్ ఎక్కబోతున్నాం. ఇంకా చూడండి ఇక్కడంతా కూడా వెతికాము, ఎక్కడా లేదు, దొరకలేదు. ఇంకా మెయిన్ రోడ్కి ఎక్కుదాం అనేసి రోడ్డు వచ్చేసింది. చూడు మా చిన్నోడు కూడా ఎంత భారంగా నడుస్తున్నాడు, అంత ఇబ్బందిగా నడుస్తున్నాడు వాడు కూడా. మెయిన్ రోడ్ వచ్చేసింది. ఈ రోడ్ నుంచి దగ్గరే మా ఊరు. ఇంకా వాళ్ళు ముందుగా వెళ్ళిపోతుంటే ఆగండి ఆగండి అన్నాను. వెనక్కి తిరిగి చూశారు. మా చిన్న మా పెద్దోడు చూడండి, ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తున్నాడు. కాలు నొప్పి ఎత్తాడు ఆయన. చూపించు ఎన్ని చిక్కినాయి పుట్టగొడుగులు అంటే చూడు రెండు చిక్కినాయి. ఇవి ఎట్లా అండి షేర్ చేసుకున్నది, కనీసం ఇవన్నీ చిక్కినాయి చూపించే చూపించేదానికన్నా ఉంటుందని పదండి అన్నాను. మా చిన్నోడు చూడండి కాళ్ళు నొప్పిస్తున్నాయి కానీ అట్లే నడుస్తున్నాడు. ఉరుకుతున్నాడు పో, ఉరుకుతా ఉన్నాడు. కొంచెం ఉరికిన తర్వాత కూర్చొని వేసినాడు వాడు. చూశారు కదా, కాళ్ళు పట్టుకొనేసి నొప్పిత్తండే కాళ్ళు ఎత్తుకోవాలి, నేను ఎత్తుకునే లేదప్ప అంటే అయితే పో అంటున్నాడు. నువ్వు కూడా వస్తారంటే లేదు, నేను ఇంకా కొంచెం కూర్చొని వస్తాను పో అంటున్నాడు. పో పో అంటున్నాడు. కాళ్ళు పట్టుకున్నాడు పాపము అలసిపోయి. అయినా లేచి చూడు ఎట్లా ఉరుకుతున్నాడు. పెద్దోడైతే చూడు ఎత్తుకొని ఎత్తుకోవాలా, వీడేమో బాగా గట్టినాయలు నడుచుకో నడిచాడు. సరే అండి, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.